హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome back to General Points YouTube channel. ఈరోజు మన ఛానల్లో వారసత్వ భూములకు సంబంధించి గతంలో ప్రభుత్వం వంద రూపాయలకే రిజిస్ట్రేషన్ అనేటువంటిది ప్రకటించింది కదండి. సో ఆ వీడియో కూడా మనం అప్పట్లో చేయడం జరిగింది. సో దానికి సంబంధించి ఇప్పుడు ప్రభుత్వం లేటెస్ట్గా ఒక జీవోనైతే తీసుకొచ్చిందండి. సో జీవో వచ్చేసి G O M S number four seventy eight. So వారసత్వ భూముల రిజిస్ట్రేషన్కి అయితే ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్ అండి ఇది. సో వారసత్వ భూములు ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, సో దానికి అర్హతలు ఏమిటి అనేటువంటిది క్లియర్గా అయితే ఈ జీవో ద్వారా అయితే ప్రభుత్వం అయితే అప్డేట్ చేసింది. సో ఈ జీవో ద్వారా మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయొద్దు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, సో గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అనేటువంటిది Registration and Stamp Department, India Stamp Act eighteen ninety nine, Registration of Partition Deeds by Succession involving Ancestral Agriculture Properties – Revised, chargeable of stamp duty in addition to existing provisions, Amendment orders so issued. Amendment orders అనేటువంటివి ఇష్యూ చేసింది. సో ఇది ఏంటంటే దీని క్లియర్గా ఇది సబ్జెక్ట్ అంటారండి. ఒక జీవో యొక్క ఫైనల్గా సబ్జెక్ట్ అనేటువంటిది తక్కువ వర్డ్స్లో అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో సింపుల్గా, సో రిజిస్ట్రేషన్ స్టాంప్ డ్యూటీకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేటువంటిది Indian Stamps Act eighteen ninety nine. So registration అనేటువంటి పార్టీషన్ డీడ్స్ అనేటువంటిది ఏ విధంగా సక్సెషన్ ఇన్వాల్వ్ ఉన్నటువంటి వాళ్ళకి లేదా అన్సక్సెషనల్ అగ్రికల్చర్ ప్రాపర్టీస్ ఉన్నటువంటి ఏ విధంగా ఈ స్టాంప్ డ్యూటీస్ అనేటువంటి ఎడిషన్ టు ఎగ్జిస్టింగ్ ప్రొవిజన్స్ అనేటువంటిది ఏ విధంగా చెయ్యాలి అనేటువంటి ఒక అమెండ్మెంట్ ఆర్డర్ అయితే తీసుకొచ్చింది. సో ఇది క్లియర్గా ఒక తెలుగులో చెప్పాలి అంటే మన పూర్వీకుల ఆస్తిని తర్వాత తరంకి అంటే వారసు వారసులకి ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేయాలి, ఒకవేళ పూర్వీకులు మరణించి ఉండి ఉంటే వారి యొక్క ఆస్తిని తమ వారసులకు ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేయాలి అనేటువంటిది ఒక యాక్ట్ రూపంలో అయితే తీసుకొచ్చిందండి. సో ఇది ఈ జీవో నెంబర్లో ఫోర్ సెవెంటీ ఎయిట్లో అయితే తీసుకొచ్చింది. అసలు ఇలా తీసుకురావాల్సిన అవసరం ఏముంది గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కంటే? చాలామంది ఏంటంటే పూర్వీకులు తమ తమ పూర్వీకులు మరణించిన తర్వాత తమ పిల్లలు వారసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తమ పూర్వీకుల నుంచి రిజిస్ట్రేషన్ ల్యాండ్, పొలం యొక్క ల్యాండ్ అనేటువంటిది వారి యొక్క వారసుల యొక్క పేరు రిజిస్ట్రేషన్ అవ్వడానికి చాలా ఇబ్బందులు ఉన్నాయి. సో సరైన డాక్యుమెంట్ లేకపోవడం వల్ల అది రిజిస్ట్రేషన్ అయితే అవ్వట్లేదు. సో అలాంటి సందర్భంలో తహసీల్దార్ ఆఫీస్ అంటే ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళిపోయి ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ద్వారా వాళ్ళు మ్యూటేషన్ అయితే చేసుకోవడం జరుగుతుంది. సో దీని ద్వారా ప్రభుత్వానికి ఈ స్టాంప్ డ్యూటీ నుంచి వచ్చేటువంటి ఆదాయం అయితే తగ్గిపోతుంది. అలాగే మనకి కూడా అంటే ఎవరైతే అలా రిజిస్ట్రేషన్ చేయించుకున్నారో, వారసత్వ రిజిస్ట్రేషన్ చేయించుకోకుండా ఈ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్తో తగినటువంటి ఆధారాలతో మ్యూటేషన్ చేయించుకున్నారో వాళ్ళకి ఒరిజినల్ డాక్యుమెంట్ అంటే రిజిస్టర్డ్ డాక్యుమెంట్ అనేటువంటిది కూడా ఉండట్లేదు. సో ఈ విధంగా ఇరువైపులా నష్టం జరుగుతుంది కాబట్టి అటు ప్రజలకి నష్టం జరుగుతుంది, అలాగే ప్రభుత్వానికి కూడా స్టాంప్ డ్యూటీ ప్రకారంగా స్టాంప్ డ్యూటీ ప్రకారంగా రెవెన్యూ అనేటువంటి లాస్ అయితే జరుగుతుంది. సో దీనికి ప్రభుత్వం ఒక చక్కని పథకం అయితే తీసుకొచ్చిందండి. సో వంద రూపాయల్లోనే ఈ రిజిస్ట్రేషన్ జరగాలి అనేటువంటిది ఈ స్టాంప్ డ్యూటీ ఛార్జెస్ అనేటువంటి వంద రూపాయలు అలాగే వెయ్యి రూపాయలు రెండు స్లాబుల్లో ఫిక్స్ చేసి ఈ ఎలాంటి రిజిస్ట్రేషన్ వారసత్వ భూముల రిజిస్ట్రేషన్ ఓన్లీ అగ్రికల్చర్ ల్యాండ్స్ అండి. సో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు, అగ్రికల్చర్ ప్రాపర్టీస్కే చేస్తారు అని చెప్పాడండి. So un ancestral agriculture properties, so పూర్వీకుల అగ్రికల్చర్ ల్యాండ్స్ అంటే పొలాలు అనేటువంటివి రిజిస్టర్ వారసులకు రిజిస్ట్రేషన్ చేసేటువంటి ప్రక్రియ ఈ విధంగా తీసుకొచ్చిందండి. సో రెవెన్యూ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ కండి ఇది టోటల్గా స్టాంప్ డ్యూటీకి సంబంధించిందండి. సో జీవో నంబర్ వచ్చేసి ఫోర్ సెవెంటీ ఎయిట్. సో ఇది ఎప్పుడు అమల్లోకి వచ్చింది అంటే ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. సో ఇది ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు అంటే డిసెంబర్ ఐదో తారీఖు నుంచి ఈ రిజిస్ట్రేషన్స్ అనేటువంటివి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఒక జీవో రూపంలో తీసుకొచ్చింది. సో అప్పటి నుంచి ఎవరైతే పూర్వీకులు మరణించి ఉంటారో, ఇంకొకసారి క్లియర్గా చెప్తున్నానండి, ఎవరైతే పూర్వీకులు మరణించి ఉంటారో వారి యొక్క భూములను వారసులకు రిజిస్ట్రేషన్ చేయడానికే ఈ పథకం అయితే వర్తిస్తుంది. సో మోస్ట్ క్లియర్ ఇంపార్టెంట్ అండి, పూర్వీకులు మరణించి ఉంటేనే. సో మరణించకపోతే లేకపోతే వాళ్ళు బతికున్న వాళ్ళ వారసులకి రిజిస్ట్రేషన్ చేయాలంటే అది ఈ పథకానికి వర్తించదు, అది గతంలో ఉన్నటువంటి ప్రాసెస్లోనే చేస్తారండి. సో ఎవరైతే వారసు పూర్వీకులు మరణించి వారసులకు ఆస్తి రిజిస్ట్రేషన్ అనేటువంటి చేయలేదో వాళ్ళకి ఈ స్కీమ్ అయితే ఉపయోగపడుతుంది. సో జీవో నంబర్ చాలా ఇంపార్టెంట్ అండి. G O number four seventy eight ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే జీవోని అయితే తీసుకొచ్చిందండి. సో ఈ జీవోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసింది ఏంటంటే so article forty, so article schedule one A article forty ద్వారా the partition deeds executed in respect to ancestral agriculture properties devolving by succession in case of intestable deaths. So అకస్మాత్తుగా కానీ లేకపోతే వాళ్ళు ఎవరికి వారి యొక్క ప్రాపర్టీస్ అనేటువంటివి రిజిస్ట్రేషన్ చేయకుండా మరణించి ఉంటే, వారి యొక్క పూర్వీకులు మరణించి ఉంటే వారి తర్వాత తరం వారికి అంటే వారసులకి రిజిస్ట్రేషన్ చేయకుండా మరణించి ఉంటే అటువంటి వాళ్ళకి తన వారసులకి రిజిస్ట్రేషన్ అనేటువంటి ఏ విధంగా చేయాలి అంటే అగ్రికల్చర్ ల్యాండ్స్ అనేటువంటి ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేయాలి అనేటువంటి ప్రాసెస్ అయితే చెప్పడం జరిగిందండి ఆర్టికల్ ఫార్టీ ద్వారా. సో దీంట్లో ఏంటంటే total market value, so land market value ఉంటుంది కదండి. సో అది పది లక్షలు దాటకపోతే, పది లక్షల లోపు ఉంటే వంద రూపాయలు అయితే స్టాంప్ డ్యూటీ అనేటువంటిది ఫిక్స్ చేశారు. అంటే రేట్ ఆఫ్ స్టాంప్ డ్యూటీ అనేటువంటిది వంద రూపాయలు, అంటే పది లక్షల లోపు ఉంటేనండి. సో మొత్తం ల్యాండ్ మార్కెట్ వాల్యూ ఉంటుంది కదండి, ల్యాండ్ వాల్యూ. సో అది దాని మార్కెట్ వాల్యూలో పది లక్షల లోపు ఉంటే దానికి పది రూపాయలు అయితే స్టాంప్ డ్యూటీ అయితే ఫిక్స్ చేశారు. సో ఇది ఏంటంటే పూర్వీకులు మరణించి ఆ యొక్క వారసులు ఒకళ్ళే ఉంటే ఆ ఒక్కరితో ఆ ఒక్కరికే ఈ రిజిస్ట్రేషన్ అయితే జరుగుతుంది. లేదా పార్టీషన్ ఒక నలుగు ఒక వ్యక్తికి ముగ్గురు ముగ్గురు లేదా నలుగురు లేదా ఇద్దరు ఇలా కొడుకులు కానీ కుమార్తెలు కానీ ఉంటే వాళ్ళు మళ్ళీ ఆ నోటరీ రాసుకుని వారి యొక్క పార్టీషన్ వాల్యూస్ అనేటువంటివి తీసుకుని దాన్ని బట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఈ విధంగా పార్టీషన్ బేస్డ్ అయితే పార్టీషన్ బేస్డ్, అలాగే సక్సెషన్ ఒకరి తర్వాత వాళ్ళ వారసులకి రిజిస్ట్రేషన్ అయితే జరుగుతుందండి. ఈ మార్కెట్ వాల్యూ పది లక్షల లోపు ఉంటే, పది లక్షల లోపు ఉంటేనే ఈ వంద రూపాయలు అనేటువంటి ఈ స్టాంప్ డ్యూటీ అనేటువంటి ఫిక్స్ చేసి ఉంటుంది. లేదా పది లక్షలు ఎబోవ్ ఉంటే, ల్యాండ్ వాల్యూ అనేటువంటిది పది లక్షల కన్నా ఎక్కువ ఉందనుకోండి మార్కెట్ వాల్యూ, అప్పుడు దానికి వెయ్యి రూపాయలు అయితే గవర్నమెంట్ అయితే ఫిక్స్ చేసిందండి. సో వెయ్యి రూపాయలు మనం కట్టి పే చేసి ఈ స్టాంప్ డ్యూటీ వెయ్యి రూపాయలు పే చేసి మనం రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చండి. సో ఇది ఈ ప్రాసెస్ అనేటువంటిది గతంలో గ్రామ వార్డు సచివాలయాలని చెప్పడం జరిగింది. కానీ ఈ ప్రాసెస్ అనేటువంటిది టోటల్గా మనకి సబ్ రిజిస్టర్ ఆఫీస్లోనే జరుగుతుంది. సో ఇది ఐదో తారీఖు నుంచి, డిసెంబర్ ఐదో తారీఖు నుంచి ఈ ప్రాసెస్ అనేటువంటిది అమల్లోకి వచ్చిందండి. సో ఎవరైతే వారసత్వ భూములను రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటున్నారో వారి యొక్క తండ్రులు లేదా పూర్వీకులు కానీ మరణించి వారి వారికి వాళ్ళ పిల్లలకు వారసులకు ల్యాండ్ రిజిస్ట్రేషన్ అనేటువంటిది చేసుకోవచ్చండి ఈ అవకాశం. సో పది లక్షల లోపు ఉంటే వంద రూపాయలు, అలాగే పది లక్షల పైన మార్కెట్ వాల్యూ పది లక్షల పైన ఉంటే అది వెయ్యి రూపాయలు ఈ స్టాంప్ డ్యూటీ ఫిక్స్డ్ ఛార్జెస్ అనేటువంటివి ఉంటాయండి. సో ఇవి పే చేసి సబ్ రిజిస్టర్ సబ్ రిజిస్టర్ ఆఫీస్లో మనం అయితే చేసుకోవచ్చు. సో రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చండి. సో ఇది వైఫ్ అండ్ హస్బెండ్ ఉండి ఉంటే ఒక ఫ్యామిలీలో హస్బెండ్ మరణించి ఉంటే వైఫ్కి అయితే రిజిస్ట్రేషన్ చేస్తారు. లేదా వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు మరణించి ఉంటే వారి యొక్క సన్స్కి అలాగే డాటర్స్ వాళ్ళ యొక్క డాటర్స్కి పార్టీషన్స్గా చేయడం జరుగుతుంది. సో ఇది ఈ విధమైనటువంటి ప్రాసెస్తో సబ్ రిజిస్టర్ ఆఫీస్లో చేయడం జరుగుతుంది రిజిస్ట్రేషన్ అనేటువంటిది. సో ఇది కేవలం పది లక్షల లోపు ఉంటే మాత్రం వంద రూపాయలు, మార్కెట్ వాల్యూ పది లక్షల లోపు ఉంటే వంద రూపాయలు, అలాగే పది మార్కెట్ వాల్యూ అనేటువంటి ల్యాండ్ మార్కెట్ వాల్యూ అనేటువంటి పది లక్షల పైన ఉంటే వెయ్యి రూపాయలు అయితే స్టాంప్ డ్యూటీ అయితే ఫిక్స్ చేసింది. సో ఈ విధంగా ప్రభుత్వం అయితే ఆర్డర్ అయితే రిలీజ్ చేసింది, జీవో అయితే రిలీజ్ చేసింది. సో జీవో రిలీజ్ చేసిన వారు జి సాయి ప్రసాద్ గారు, Special Chief Secretary to Government of Andhra Pradesh F A C. So ఎఫ్ఏసిలో ఉన్నారు ఆయన. సో ఈ విధంగా అయితే మనకి ఈ జీవో నంబర్ అయితే రిలీజ్ చేసింది. సో ఈ జీవో నంబర్ వచ్చేసి చాలా చాలా ఇంపార్టెంట్ మనకి వారసత్వ భూముల రిజిస్ట్రేషన్ ఏది అంటే జీవో నంబర్ ఏంటంటే four seventy eight, G O M S number four seventy eight. ఇది ఎప్పుడు రిలీజ్ చేశారు అంటే ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. సో ఈ సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఐదో తారీఖు నుంచి అంటే ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఐదో తారీఖు నుంచి కూడా ఈ వారసత్వ భూముల రిజిస్ట్రేషన్ వంద రూపాయలకే చేయడం జరుగుతుందండి. సో ఈ విధంగా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అనేటువంటి డైరెక్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే పూర్వీకులు ఉన్నారో వారి యొక్క ఆస్తుల యొక్క రిజిస్ట్రేషన్ అనేటువంటిది వారి యొక్క వారసులకు వంద రూపాయలు, అలాగే వెయ్యి రూపాయలు, మార్కెట్ వాల్యూ పది లక్షల లోపు ఉంటే వంద రూపాయలు, అలాగే మార్కెట్ వాల్యూ అనేటువంటిది పది లక్షల పైన ఉంటే వెయ్యి రూపాయలతో అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అనేటువంటిది గవర్నమెంట్ అయితే ఆర్డర్స్ అయితే రిలీజ్ చేసింది. దీనివల్ల ఏంటంటే రిజిస్ట్రేషన్ అనేటువంటిది మార్గం అనేటువంటి సులభతరం అవుతుంది. అలాగే ఎన్నాళ్ళ నుంచి పెండింగ్ ఉన్నటువంటి వారికి రిజిస్ట్రేషన్స్ అవుతాయి, డాక్యుమెంట్స్ అనేటువంటివి లభిస్తాయండి. సో చాలామంది ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళిపోయి ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ అప్లై చేసి ఆ రిజిస్ట్రేషన్ చేసుకోకుండా మ్యూటేషన్ అయితే చేసుకుని వారు ఈ ప్రాసెస్ అయితే చేసుకుంటున్నారు. సో దానికన్నా సులభతరంగా ఈజీగా డాక్యుమెంట్ లభించే విధంగా అయితే ప్రభుత్వం అయితే ఈ స్టెప్ని అయితే తీసుకుంటుందండి. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో వారసత్వ భూముల రిజిస్ట్రేషన్కి అయితే ప్రభుత్వం అనేటువంటి అతి సులభమైనటువంటి మార్గాన్ని తీసుకొచ్చింది. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much. జై హింద్.